ప్రైజ్ the lord. ఏసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ
జూన్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై ఐదు.
శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం.
కీర్తనల గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము మూడవ వచనం.
మా దేవుడు ఆకాశమందున్నాడు, తన కిచ్ఛవచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. ఆమెన్. ఆకాశమందు ఆసీనుడైన దేవాది దేవుని యొక్క కనులు మనపైనే చూచుచున్నవి. ఆయన తన ప్రజలను మనలను నిరంతరం కాపాడువాడు. ఆకాశమందు ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన సృష్టికర్త కనుక ఆయననే ఆరాధించాలి, ధ్యానించాలి. ఆ విధముగా ఆయన బిడ్డలుగా మనము నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన తన ఇచ్చ చొప్పున సమస్తమును చేయగలవాడు. ఆ సమస్తములో మనము భాగస్వాములు ఉన్నామని ఆనందించాలి. దేవుని యందు విశ్వాసము గలవారముగా ఉండాలి. అబ్రహాము దేవుని యందు నమ్మకం ఉంచి ఎంతో విశ్వాసముగా ఉండి విశ్వాసులకు తండ్రిగా కొనియాడబడినాడు. ఆయన ఆకాశమందున్నాడు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన చల్లని చూపుతోనే మనం సురక్షితంగా భూమిపై నివసించగలుగుతున్నాం అనేది గుర్తెరిగి కృతజ్ఞత గలవారంగా నడవాలి. యేసుక్రీస్తు నిజరక్షకుడు మనపై తన వెలుగును ప్రసరింపచేసి చీకటి శక్తులు ఆవరించకుండా కాపుదల ఇచ్చి నడిపించేవాడు. కావున ఆయన ఇష్టము చొప్పున చేసే సర్వోన్నతుడైన దేవుని ఎల్లప్పుడూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు నామమును కరుణా కటాక్షములు పొందుదుము గాక. ఆమేన్.
ప్రార్థన. త్రియేక దేవ, నీ తలంపులు మా ఎడల ఎంతో ఉన్నతం, ఎంతో ప్రియమైనవి. నీవు మాపై చూపిన నీ కరుణా కటాక్షాల వాత్సల్యం మొత్తం ఎంత గొప్పదో వర్ణించలేమయ్యా. అవే మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములుగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనయున్న శుభ సూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారములు కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్ని ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరింతలుగా ఆశీర్వాదాలు కుమరించి దీర్ఘాయుష్తో నింపుము.
ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారములోను, ఆపదలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరచితుమో, ఏది విడిచితుమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.